నమస్కారం ఫ్రెండ్స్. అమెరికన్ శాంక్షన్స్ వాటి ప్రభావం ఈ ఇంట్రెస్టింగ్ టాపిక్లో అందరూ డిస్కస్ చేస్తున్న టాపిక్ ఏమంటే, అమెరికన్ టారిఫ్స్ వల్ల ఇండియన్ ఇండస్ట్రీ ఏమైపోతుంది, ఇక్కడి నుంచి వెళ్ళే అంటే ఎంప్లాయ్మెంట్ కోసం వెళ్ళే వాళ్ళ పరిస్థితి ఎలా ఉంటుంది, H-1B plus ఇతర వీసాల అంటే టైట్నింగ్తో మన దేశంలో ఆపర్చునిటీస్ కోసం ఎదురు చూస్తున్న యువతకు పరిస్థితులు ఎలా ఉంటాయని అందరూ ఇదే డిస్కస్ చేస్తున్నారు కదా. కానీ మన ఛానల్ ఒక ఇంపార్టెంట్ పాయింట్ని అందరూ మర్చిపోతే, మన ఛానల్ సుమారు 9% వీడియోస్ కేవలం యుఎస్ఏలో ఉన్న మన ఇండియన్స్ తిలకిస్తున్నారు. ఆ 9% యుఎస్ వ్యూవర్స్ కారణంగానే మన ఛానల్ కొద్దో గొప్ప డబ్బులు సంపాదించగలుగుతుంది. అయితే ఈ 9% వ్యూవర్స్కి సంబంధించి మనము ఏది ఖచ్చితంగా చెప్పలేకపోయినా, ఈ అమెరికన్ టారిఫ్స్ యొక్క ప్రభావం భారతదేశంపై తీవ్రంగానే ఉంటుంది. ఇనీషియల్ టారిఫ్స్ అనౌన్స్మెంట్లో ఫార్మస్యూటికల్, ఎలక్ట్రానిక్స్ ఒక 2-3 రంగాల్ని తప్ప అన్నిటిపై 50% సుంకం విధిస్తున్నట్టు డొనాల్డ్ ట్రంప్ ప్రకటించాడు. ఆ ప్రకటన తర్వాత అందరూ యథావిధిగా అసలు అమెరికన్ టారిఫ్స్ వల్ల ఇక్కడ ప్రొఫెషనల్స్కి ఎలా ప్రాబ్లం క్రియేట్ అవుతుంది, మన ఎక్స్పోర్ట్స్ ఎలా దెబ్బతింటాయి, మన ఫ్యాక్టరీస్ సంగతేమి, లార్జ్ స్కేల్ అన్ఎంప్లాయ్మెంట్ వల్ల భారతదేశం పరిస్థితి ఎలా ఉంటుంది అని గంటల కొద్దీ వీడియోస్ చూస్తుంటారు. కానీ మన ఛానల్ చాలా డిఫరెంట్ పర్స్పెక్టివ్తోని డిఫరెంట్ యాంగిల్తో చూస్తుంది కనుక ఈ క్రైసిస్లో ఒక బ్యూటిఫుల్ ఆపర్చునిటీ, ఒక లైఫ్ టైం ఆపర్చునిటీ అమెరికాలో పర్మనెంట్ సిటిజన్షిప్ దొరికిన, అంటే గ్రీన్ కార్డ్ హోల్డర్స్కి ఒక బ్యూటిఫుల్ ఆపర్చునిటీ దొరకబోతుంది. ప్రతి ఏటా భారతదేశం నుంచి మన అక్కడ నివసిస్తున్న భారత సంతతి వాళ్లకు లేదా H-1B visa హోల్డర్స్కి, ప్లస్ అక్కడ ఉంటూ స్టూడెంట్ లైఫ్ గడుపుతున్న చాలామందికి ఇండియా నుంచి చాలా థింగ్స్ ఎక్స్పోర్ట్ అవుతూ ఉంటాయి, అంటే అమెరికాలో ఇంపోర్ట్ అవుతూ ఉంటాయి. దాంట్లో ముఖ్యమైనవి బట్టలు, అంటే Indian traditional wear, Indian cooking అంటే గ్యాస్ స్టవ్స్, చిన్న చిన్న కుక్కర్స్, అంటే కిచెన్కి సంబంధించిన సామాన్లు. అదే కాకుండా పెద్ద ఎత్తున ఈ food related items, pickles, jams, sweets, savouries, papad, అంటే ఫుడ్కి సంబంధించిన Indian traditional and non traditional food items అక్కడ ఇంపోర్ట్ చేసుకోబడతాయి. అవి కొన్ని వేల కోట్ల దాటిపోతాయి. అంటే సింపుల్గా ఇండివిజువల్ కొరియర్ ఆర్డర్సే వందల కోట్లు దాటిపోతాయి. అది కాకుండా ఇండియన్ ట్రెడిషనల్ వెజిటబుల్స్ కానివ్వండి, సెమీ ప్రాసెస్డ్ ఫుడ్ కానివ్వండి, ప్రాసెస్డ్ ఫుడ్ కానివ్వండి, కొన్ని రేర్ వంటకాలు కానివ్వండి, పౌడర్స్ కానివ్వండి, మసాలా దినుసులు కానివ్వండి, మసాలా పౌడర్ మిక్సెస్ కానివ్వండి, అంటే ఫుడ్కు సంబంధించిన భారతదేశంలో ఏమేం తయారవుతాయో అవి దాదాపు అన్నీ అమెరికాకు ఎక్స్పోర్ట్ అవుతూ ఉంటాయి, either through export agencies or through individuals. అయితే ఇప్పుడు ట్రంప్ సుంకం వల్ల అక్కడ పర్మనెంట్ రెసిడెన్సీ పొందిన వాళ్లకు ఒక గోల్డెన్ ఆపర్చునిటీ ట్రంప్ కలిగించినట్టు అయింది.
అక్కడ ఉన్న వాళ్ళు ఇండియా నుంచి చాలా ఫుడ్ ఐటమ్స్, క్లోదింగు ఇవన్నీ ఏండ్లకేండ్లు తెప్పించుకుంటూనే ఉన్నారు. కానీ ఇప్పుడు సుంకం విధించడం వల్ల 50% టారిఫ్ వల్ల ఒక గ్రేట్ ఆపర్చునిటీ మన అక్కడ ఇండియన్స్కి దొరకనుంది. అదేమంటే అక్కడ నివసిస్తున్న వాళ్ళు గ్రీన్ కార్డ్ హోల్డర్స్, వాళ్ళకి ఏ డోకా లేదు కాబట్టి వాళ్ళు ఎంచక్క Indian food items, Indian clothing లేదా ఇండియన్ ట్రెడిషనల్ ఐటమ్స్ ఏదైనా అమెరికాలోనే తయారు చేసి మన ఇండియన్ డయాస్పోరాకు కానివ్వండి, అమెరికన్ పీపుల్ ఎవరైనా ఇండియన్ ఫుడ్లో ఇంట్రెస్టెడ్ ఉన్నవాళ్ళు, ఇండియన్ క్లోదింగ్లో ఇంట్రెస్టెడ్ ఉన్నవాళ్ళు, ఇండియన్ అప్లయన్సెస్ అంటే కిచెన్ అప్లయన్సెస్లో ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు, లేదా చిన్న చిన్న క్రియేటివ్ ఆర్టిఫాక్ట్స్, పెండ్లికి సంబంధించిన ప్రిపరేటరీ ఆబ్జెక్ట్స్, అంటే పెండ్లికి సంబంధించిన చిన్న చిన్నవి ఇస్తుంటారు కదా పెట్టుబడులు అవి ఇవి, అలాంటివి. అంటే కొన్ని వందల కోట్ల ఇంపోర్ట్స్ ఇండియా నుంచి జరుగుతుంటాయి, traditional, non traditional items, food or other items. అయితే ఇప్పుడు అక్కడ ఇండియన్స్ వాళ్ళకు ట్రెడిషనల్ టచ్ ఉంటుంది. అట్లీస్ట్ ఫస్ట్ జనరేషన్ వాళ్ళకైతే ట్రెడిషన్తో బాగా టచ్ ఉంటుంది. సెకండ్ జనరేషన్ వాళ్ళు కూడా అట్లీస్ట్ తిని ఉంటారు కాబట్టి వాళ్ళు ఇండియాకు సంబంధించిన స్నాక్స్, సేవరీస్, ఫుడ్ ఐటమ్స్ ఇప్పుడు ఇక్కడి నుంచి తెప్పించుకోవడం చాలా భారంగా మారింది. ఎందుకంటే ఇప్పుడు ఇక్కడ ట్రాన్స్పోర్ట్ ఛార్జెసే కాకుండా, అంటే కొరియర్ ఛార్జెస్ కాకుండా ఇప్పుడు అదనపు 50% టారిఫ్ పడుతుంది కనుక అక్కడ ఉన్న వాళ్ళు ఇక్కడ ట్రెడిషనల్ ఐటమ్స్ కొద్ది కష్టమైనా పర్వాలేదు, ఒళ్ళు ఉంచి పని చేయగలిగితే అక్కడే కొన్ని స్నాక్ ఫ్యాక్టరీస్ పెట్టి ట్రెడిషనల్ స్నాక్ ఫ్యాక్టరీస్ లేదా ఇంటి పట్టునే ఉండి మన స్వగృహ ఫుడ్స్ లాగా కొన్ని బిజినెస్ స్టార్ట్ చేయొచ్చు. అంటే అక్కడ తయారు చేస్తే ఏ సుంకం ఉండదు కనుక, ఓన్లీ హోమ్ డెలివరీ కనుక, లేదా అమెరికాలో డెలివరీ ఛార్జెస్ చాలా తక్కువ ఉంటాయి కనుక, అంటే అమెరికాలో from one state to another, అంటే ఒక బిజినెస్ ఆపర్చునిటీ ఏర్పడుతుంది.
అక్కడ నేటివ్ ఇండియన్స్, అక్కడున్న నేటివ్ పీపుల్ కానివ్వండి, అంతటిచిపెట్టండి, కెనడాకు వాళ్ళు అమెరికా నుంచి సప్లై చేయొచ్చు. అంటే అమెరికా కెనడాకు కూడా కొద్దిగా సుంకాలు ఉన్నాయి, కానీ ఇక్కడ విధించినన్ని సుంకాలు లేవు కాబట్టి అమెరికాలో తయారు చేసి కెనడాకు కూడా ఎక్స్పోర్ట్ చేయొచ్చు. మేడ్ ఇన్ అమెరికా కనుక అమెరికాకు అనుసంధానమైన దేశాలకు కూడా, అంటే మెక్సికో లేదా సౌత్ అమెరికాకు ఎవరైనా మన పీపుల్ ఉంటే కూడా వాళ్లకు అతి తక్కువ ఖర్చులో వాళ్లకు మన ట్రెడిషనల్ డిషెస్ కానివ్వండి, మన ట్రెడిషనల్ వేర్ కానివ్వండి, మన ట్రెడిషనల్ ఐటమ్స్ అమెరికాలోనే తయారు చేసి, ఇప్పుడు మనం అమెరికా నుంచి ఇండియా నుంచి ఏవేవి ఎక్కువ ఇంపోర్ట్ చేసుకుంటున్నామో ఒక లిస్ట్ తయారు చేసుకొని processed, semi processed, raw material ఏమేమి తయారు చేస్తున్నాం, ఇంపోర్ట్ చేసుకున్నాం ఒక లిస్ట్ తయారు చేసి దాంట్లో రా మెటీరియల్ అంటే లోకలీ అమెరికాలో ఎక్కడ దొరికితే అవి తీసుకొని ఇండియన్ ఐటమ్స్గా సెమీ ప్రాసెస్డ్ ఫుడ్స్గా మార్చి అక్కడ అమ్మగలిగితే వాళ్ళు ఫర్ ఎగ్జాంపుల్ ఒక 100 rupees product, food product India నుంచి ఇంపోర్ట్ చేసుకుంటే దాని మీద ఇప్పుడు 150 రూపీస్ అంటే 50 రూపీస్ ఎక్స్ట్రా పడుతుంది. అది కాకుండా కొరియర్ ఛార్జెస్ పడతాయి. ఇప్పుడు అమెరికాలో ఉండేవాళ్ళు అక్కడ మ్యానుఫ్యాక్చర్ చేసి, అంటే జీరో ట్యాక్స్ పై అక్కడ మ్యానుఫ్యాక్చర్ అవుతుంది. అయినాక మన కొరియర్ ఛార్జెస్, ఇండియా నుంచి వచ్చే కొరియర్ ఛార్జెస్ జోడించి అక్కడ అమ్మగలిగితే అక్కడి వాళ్లకు 50% టారిఫ్ అయితే సేవ్ అవుతుంది. 50% అవుతుంది. రేపు దయదలిచి ట్రంప్ దిగి వచ్చినా ఒక 25% టారిఫ్ పెడతాడు కనుక ఇలా ఇండియా వాళ్ళు ఇండియన్ ట్రెడిషనల్ ఐటమ్స్ని అమెరికాలోనే మ్యానుఫ్యాక్చర్ చేసి దానికి కొరియర్ ఛార్జెస్ అంటించి లోకల్ అమెరికాలో అమ్మితే కొన్ని లక్షల రూపాయలు సంపాదించవచ్చు. అంటే ఏ ఆపర్చునిటీ లేకుండా ఇండియన్ ట్రెడిషనల్ ఐటమ్స్ని ఆ ధాటి ఆ టేస్ట్ అంటే రాకుండా ఆర్డర్స్ లేమితోని సతమతమవుతున్న నేటివ్ అమెరికన్స్కి ఇది ఒక మంచి ఆపర్చునిటీ. దోశ మిక్సెస్ లేదా ఇడ్లీ వడ మిక్స్ లేదా ఇతరత్ర రెడీ టు ఈట్ ప్రోడక్ట్స్ని మనం అక్కడనే, ఇప్పుడు డోక్లా మిక్స్ ఉంటుంది కదా, అలాంటి గులాబ్ జామున్ మిక్స్, ఇట్లా ఇండియన్ సెమీ ప్రాసెస్డ్ ఫుడ్స్ కూడా అక్కడ అమెరికాలో తయారు చేసి ఆ లోకల్ వస్తువులు యూజ్ చేసి కొన్ని ఆఫ్రికా నుంచి అక్కడిక్కడి నుంచి ఇంపోర్ట్ చేసుకొని, ఇప్పుడు పప్పు దినుసులు అవన్నీ ఆఫ్రికా నుంచి ఇంపోర్ట్ చేసుకోవచ్చు. చేసుకొని వాళ్ళు అక్కడ ఇండియన్ ట్రెడిషనల్ ఐటమ్స్ కింద అమెరికాలోనే తయారు చేస్తే 50% సుంకం అంటే తక్కువలో, అంటే ఇంపోర్ట్ చేసుకోకుండా వాళ్ళ దగ్గరనే కొని ఆ ఇండియన్ ప్రోడక్ట్స్ యూజ్ చేసుకోగలిగితే మన నేటివ్ ఇండియన్స్ డెఫినెట్లీ మంచి పొజిషన్లో ఉంటారు. ఇప్పుడు టారిఫ్ లేకున్నా, ఫర్ ఎగ్జాంపుల్ టారిఫ్ లేకున్నా మనం కన్నా ఇండియన్ ఇంపోర్ట్ కన్నా, అంటే ఇండియన్ ఇంపోర్ట్ అంతే ఇచ్చినా మనం ఫ్రెష్ ప్రోడక్ట్స్ గిన ఇవ్వగలము అని ఒక అమెరికాలో ఒక థాట్ ప్రాసెస్ జనరేట్ అయితే రేపు నేటివ్ ఇండియన్ అమెరికన్స్ ఆఫీస్ పోయి పనిచేసే అవసరమే ఉండదు. ఇండియాకు కావాల్సిన ప్రాసెస్డ్, సెమీ ప్రాసెస్డ్ ఫుడ్స్ ఇంట్లో కానివ్వండి, ఒక చిన్న ఫ్యాక్టరీ లాగా తీసి అక్కడ కానివ్వండి, లేదా ఒక గోడౌన్ కానివ్వండి, లేదా ఒక హోటల్ రూపంలో పెట్టి, ఒక పిండి వంటల షాపు లాగా పెట్టి, అంటే వివిధ రూపంలో ఇప్పుడు మన Indian mart, Indian food mart లాగా ఏదైనా తీసి ఆన్లైన్ కూడా అవి ఆల్ ఓవర్ అమెరికా సప్లై చేసిన వాళ్ళకు ఒక మంచి ఆపర్చునిటీ వస్తుంది. ఇప్పుడు 50% సుంకం అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఒక 5,000 లేదా 10,000 వర్త్ ఫుడ్ మనం ఇంపోర్ట్ చేసుకుంటే దానిపై కొరియర్ ఛార్జెసే తడిసి మోపడవుతుంది. దానిపై 50% సుంకం కట్టాలంటే అది ఏ 20,000కు దాటిపోతుంది. 10,000 తీసుకుంటే అక్కడ పోయే వరకు కొరియర్ ఛార్జెస్తో కలిపితే 20,000 దాటిపోతుంది. అదే ఆ 10,000 ప్రోడక్ట్ మనం 12,000 15,000కు అమెరికాలో సరఫరా చేయగలిగితే మన ఇండియన్స్ వాళ్లకు ఇది గోల్డెన్ ఆపర్చునిటీ. అంటే ఇప్పుడు కొంతమంది ఇక్కడి నుంచి అంటే ఆపర్చునిటీస్ లేమి, ఏం చేయాలి, నాకేమి టెక్నికల్ స్కిల్స్ లేవు, లేదా కంప్యూటర్ రాదు అంటే ఇలాంటి వాళ్ళు అమెరికా పోయిన వాళ్ళు డెఫినెట్లీ ఇది ఒక మంచి ఆపర్చునిటీ. ఏ కంప్యూటర్ స్కిల్స్ లేకపోయినా, టెక్నికల్ స్కిల్స్ లేకపోయినా, పెద్ద చదువు లేకపోయినా ఇప్పుడు ఇండియన్ ఫుడ్ అండ్ సేవరీస్ తయారు చేసి అమెరికా వ్యాప్తంగా అమ్మగలిగితే కొన్ని వేల కోట్ల వ్యాపారానికి మీరు అధిపతులు కాగలరు. ఈ సుంకం ఉండే వరకు it is a golden opportunity. ఈ సుంకం తగ్గిన, ఆ సుంకం కన్నా తక్కువగిన మీరు ఫ్రెష్గా మీరు చేసి పెడుతున్నారు అంటే అక్కడ కూడా ప్యాక్ చేసి నెల నెలలు పెట్టడం కాదు, ఫ్రెష్గా ప్యాక్ చేసి మీకు ఇవ్వబడును అనే ఒక స్లోగన్తో మీరు అమెరికాలో వ్యాపారం చేసుకోగలిగితే అసలు ఇండియన్ నుంచి షిఫ్ట్ అయిన అమెరికన్స్కి వేరే జాబ్ వెతుక్కునే అవసరమే లేదు అమెరికా వ్యాప్తంగా. ఎంచక్కా మన ట్రెడిషనల్ ఐటమ్స్ చేసుకుంటూ అక్కడ కొనసాగించవచ్చు. అదే కాకుండా ఫర్ ఎగ్జాంపుల్ శారీస్ రా శారీస్ గిన త్రూ థర్డ్ అంటే ఫ్రెండ్లీ కంట్రీస్ నుంచి ఇంపోర్ట్ చేసుకొని అక్కడ డైయింగ్ చేసి అక్కడే ప్రింట్ చేసి, అంటే ఇలాంటి ఇండియన్ ట్రెడిషనల్ వేర్ అక్కడనే ప్రింట్ చేసి నేసేది పాసిబుల్ కాదనుకోండి. ఎక్కువ అక్కడ లేబర్ రేట్స్ ఉంటాయి కనుక పాసిబుల్ కాకపోయినా మనం ఎంబ్రాయిడరీ లాంటివి, అంటే ఇండియన్ ట్రెడిషనల్ క్రాఫ్ట్స్ లాంటివి ఇలాంటివి చేసి పూజా సామాగ్రి లాంటివి అమెరికాలోనే తయారు చేసి అమెరికా వ్యాప్తంగా అమ్మగలిగితే ఇది ఒక గోల్డెన్ ఆపర్చునిటీగా మనం చెప్పవచ్చు. అదే మన ఇండియన్ పర్స్పెక్టివ్ చూస్తే ప్రతి సంవత్సరం లక్షల రూపాయల టర్నోవర్ ఇచ్చి అమెరికాకు ఎక్స్పోర్ట్ చేసే ఫుడ్ ఐటమ్స్ కానివ్వండి, అది వాళ్ళపై తీవ్రమైన ప్రభావం పడనుంది. అంటే కొరియర్ ఛార్జెస్ తడిసి మోపడైతే అంటే మళ్ళీ ఈ సుంకం కట్టి మన ప్రోడక్ట్స్ అమ్మడం కష్టం కాబట్టి ఇలా అమెరికాపై ఆధారపడి ఎక్స్పోర్ట్ పైనే ఆధారపడ్డ చాలామందికి ఇది పెద్ద ఎదురు దెబ్బే అని చెప్పాలి. అంటే మన దగ్గర నుంచి అమెరికా పోయి అక్కడ వాళ్ళు తినే వరకే ఒక వారం దాటిపోతుంది కనుక అక్కడి వారే మన ప్రోడక్ట్స్ తయారు చేసి కొద్దిగా రుచిలో కొద్దిగా ఎక్కువ తక్కువైనా ఫ్రెష్ ప్రోడక్ట్స్ గిన అమెరికా వ్యాప్తంగా అమ్మగలిగితే ఇది ఒక కొత్త ఆపర్చునిటీ మన ఇండియన్స్కి ట్రంప్ ద్వారా అది కలుగుతుంది. కాబట్టి మనం ఇక్కడి వాళ్లకు నష్టం జరుగుతున్నా అక్కడి వాడికైనా లాభాల పంట పండిస్తుంది అని అందరికీ సూచిస్తూ ఒక్కసారి తప్పకుండా మీరందరూ ట్రై చేయండి. సుంకాలు లేని ఫ్రెష్ ఫుడ్ మీరు అమెరికా వ్యాప్తంగా ఇండియన్ స్వీట్స్ అండ్ సేవరీస్ కానివ్వండి, food items, semi processed food గిన అమెరికా వ్యాప్తంగా అమ్మగలిగితే మీరు అంటే ఓ 2-3 ఇయర్స్లోనే మీలో బ్రహ్మాండమైన ఫైనాన్షియల్ స్టెబిలిటీ వస్తుంది అని అందరి అమెరికన్స్ అంటే Indian Americans who settled in US వాళ్లకు ఇది గోల్డెన్ ఆపర్చునిటీ అని తెలియజేసుకుంటూ నమస్కారం.